Hey guys, welcome back to my channel. This is Rohit reporting from Manuguru. ఇక ఇలా ముచ్చట ఏంటంటే, మనోళ్ళు మనం వచ్చినామని చెప్పి చెట్లలో పోదాం అంటారు. సో ఆల్రెడీ మనం వెళ్ళొచ్చాము. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో తీసుకొని ఉంటుండే. ఇంకా ఇప్పుడు వెళ్ళాలి. ఆల్రెడీ మా వాడు వచ్చిండు. ఆల్రెడీ మా వాడు వెయిటింగ్ అనమాట. సో మనం వెళ్ళి ఎలా ఉంది వ్లాగ్ ఏంటి, ఒక చిన్న వీడియో అనమాట. జస్ట్ ఒక మెమరీ కోసం అని చెప్పి వీడియో తీసుకుంటున్నా. So let's watch and enjoy.
ఇక ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోగానే ఇక మా వాళ్ళు వాటర్ can తీసుకొని చెప్పారు మామ. ఇక అలా అని చెప్పి ఇక వాటర్ can తీసుకొని చలో చలో అనుకుని బయలుదేరిపోయినాం. ఇక క్లైమేట్ చూస్తే మాత్రం నిజంగా నిజంగా అంటే నిజంగా చాలా అంటే చాలా బాగుంది మామ.
అయ్యో, అసలు క్లైమేట్ అంటే గిట్ల ఉండాలి. అసలు ఘోరం అంటే ఘోరం. హైదరాబాద్ లో ఉండి ఉండి ఒక్కసారిగా మన సొంతూరుకి వచ్చి ఇట్లా చెట్లలో పోతా అంటే ఉంటది బాయ్, వేరే వేరే ఉంటది. స్టోరీ ఏంటంటే, నేను అసలు మా ఊర్లో ఉన్నప్పుడు నాకు ఎట్లాంటి స్ట్రెస్ కానీ ఏది ఉండదు. ఒక ప్రశాంతత, ఒక మంచి నేచర్ ఫీల్, చాలా అంటే చాలా బాగుంటది. నేను అందుకే ఎక్కువ ఇంటికి రానికి ప్రిఫర్ చేస్తా. హాలిడేస్ వచ్చుడే ఆలస్యం మనకి. సో ఇక ఒక 1 కిలోమీటర్ అయితే వెళ్ళిపోతాం అనమాట. వెళ్ళిపోయినాక ఆల్రెడీ మా వాళ్ళు స్టార్ట్ చేసే ఉండాలి. సో మనం వాటర్ can తీసుకొని పోతున్నాం, చూద్దాం ఏమవుతుందో.
కానీ నిజంగా మామ, ఉన్నది ఒకటే జిందగీ, ఉన్నది ఒకటే లైఫ్. ఏదైనా ఇప్పుడు ఈ నిమిషం ఎంజాయ్ చేయాలని నేను చూసుకుంటా. మీరు కూడా అట్లనే ఉండాలి. ఏహే పోతే పోయింది అమ్మ, పైసలు మళ్ళీ సంపాదించుకోవచ్చు, అంతేగాని మళ్ళీ జీవితాన్ని సంపాదించుకోవాలంటే అది కష్టం మామ. ఉన్నది ఒకటే జిందగీ, ఉన్నది ఒకటే లైఫ్. నేను మాత్రం ఉన్నది ఎప్పుడున్నది ఉన్నట్టు ఎంజాయ్ చేస్తాను. మీరు కూడా ఎప్పుడైనా డిప్రెషన్లో ఉన్నా కానీ, ఎలాంటి స్ట్రెస్ ఫీల్ అయినా కానీ, ఒక్కసారి మీ ఊరికి వచ్చి, ఇక మీకు తెలుసు ఎట్లుంటుందో ఊళ్ళల్లో మనం ఎట్లుంటాం ఏంది అని, ఇక మీరు కూడా అట్లనే ఎంజాయ్ చేస్తూ ప్రశాంతంగా గడపండి మామ. పైసలు ఇవాళ ఉంటే రేపు పోతాయి, కానీ ఫ్రెండ్షిప్ కానీ, నేస్తం కానీ, బాండ్స్ కానీ ఏ మాత్రం మనం మళ్ళీ రీక్రియేట్ చేయలేం. ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండాలి మామ, ఉన్నన్ని రోజులు ఖుషిగా ఉండాలి. బాధ ఎవడి కోసం పడొద్దు. మనం ఏంది, మన లైఫ్ అనేది మనమే చూసుకోవాలి. ముందుగా అయితే మనం పేరెంట్స్ని మాత్రం చాలా అంటే చాలా బాగా చూసుకోవాలి. ఎవ్వడు జిందగీలో ఎవ్వడు పైసలు పెట్టడు మామ. మనం ఎంజాయ్ చేయాలంటే మనం సంపాదించుకొని మనం గుద్దవలసి మనం సంపాదించుకోకపోతే ఇక వేస్ట్ మామ. ఆ జిందగీ చెప్తున్నా, నేను చాలా అంటే చాలా ఫేస్ చేస్తున్నా లైఫ్లో. పైసలు లేకపోతే ఎవడు డేకడు, అమ్మాయి డేకడు మామ ఈ రోజుల్లో. ఇది మాత్రం జిందగీ ఎవరిని అడిగినా చెప్తారు, ఖుషి ఖాందాన్ నడిపించేది ఈ రోజుల్లో పైసలు మాత్రమే. ఇది మాత్రం గుర్తుంచుకోండి మామ. వీడేంద్ర భాయ్ సొల్లు చెప్తుండు అనుకో అయితే మాత్రం అనుకోకండి మామ, ఎందుకంటే ఇది నిజం మాత్రమే చెప్తున్నా నేను. ఏదో చెప్పి చెప్పాలని కాదు, నా సబ్స్క్రైబర్స్ కోసం నేను ఇలాంటి షేర్ చేసుకుంటూ ఉంటా. మీరు కూడా మీ లైఫ్లో ఏమన్నా చెప్పుకోవాలి అని అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మామ. నేను మాత్రం ఇక యూట్యూబ్ స్టార్ట్ చేసింది ఏదో సరదా కోసం, ఫన్ కోసమే మామ. ఇట్లాంటి పైసలు కానీ నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తలేదు. ఏదో జస్ట్ మెమరీ కోసం ఇంకా పలానా రోజు చూసుకోవాలని అనే తప్ప నేనైతే ఎలాంటి మనీ కోసం అయితే చేస్తలేదు. జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసమే ఈ వీడియోస్ మాత్రం.
గాయ్స్, ఇక్కడ ఈ ప్లేస్ నచ్చనోడు అంటూ ఉండడు. ప్రతి ఒక్క పర్సన్ ఇక్కడ వచ్చి వ్యూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు అనమాట. సో మీరు కూడా బ్యాక్గ్రౌండ్ కూడా మీకు కనిపిస్తా ఉండాలి. చాలా అంటే నేచర్ ఎంత కూల్ ఉంది, ఎంత బాగుందని. ఇంత మన పక్కనే చెరువు ఉన్నది, కూల్ క్లైమేట్. ఈ వైబ్ అసలు మిస్ అవ్వద్దు. అరకు గిరకు అన్నట్టు ఇక ఒక ఫీల్ ఉంటది అనమాట. ఆల్రెడీ మా ఫ్రెండ్స్ వచ్చేసారు అనమాట, వెహికల్స్ రెడీగా ఉన్నాయి. సో ఇట్లా పడి కింద పోవాలి.
ఇక మనం వెళ్ళేసరికి ఇక మా వాళ్ళు వంట ఎప్పుడో స్టార్ట్ చేసి మామ. ఇక ఆల్రెడీ ఇక మా వాడు చూస్తారు కదా, ఆనియన్స్ వేసుకోండి అన్నట్టు వేసేస్తుండవు. ఇక మా దోసగాళ్ళు అందరూ ఖుషితో ఇక చెట్ల కంటేనే ఇక మా వాళ్ళు ఖుషి అనమాట. ఇక మా వాళ్ళు ఆ పని ఈ పని చేస్తుంటే ఇక మనం చిన్న వీడియో తీసుకుంటా అది ఇది చిన్న గెలుకుతూ ఉన్నాం. మనకు తెలిసిందే కదా మన తీటకాలం అని. ఇక అప్పటికి ఆల్రెడీ మంట కూడా చాలా ఇబ్బంది ఇబ్బంది పెట్టేస్తుంది, మొత్తం తడిసిపోయింది మామ. ఇది మామ అసలైతే మన స్పాటు. ఇక్కడ రాని వాళ్ళు అంటూ ఉండరు. ఒక దూరం చూస్తే అక్కడ వాటర్ పడుతున్నాయి. ఇక ఎప్పుడైనా ఇక చాలామంది ఇక్కడికి వచ్చి స్విమ్మింగ్ కానీ ఎండాకాలం అన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా మంట చెప్పిన కదా మామ, అసలు అస్సలు కట్టెలు మండుడు అంటే మండుడు లేదు. మా వాళ్ళు కెరోసిన్ పెట్రోల్ అన్నీ ట్రై చేస్తూ ఇక
ఏ మొత్తం వద్దు.
వేసుకుందాం.
చికెన్ తోట.
ఇప్పుడు చికెన్ ఉడుకుతుంది.
చూడండి.
ఈడైతే దగ్గరుండి మా సాయి ఉడికిస్తున్నాడు.
ఉడికిస్తున్నాడు.
కింద నుంచి.
ఇక మనం ఖాళీగా ఉండు చూసి మా వాళ్ళు పెద్ద పని అప్పచెప్పారు మా ఈ బియ్యం కడగడం. సర్లే ఇక ఏదో ఒక పని చేయాలి కానీ చెప్పి మనం బియ్యం కడిగేస్తున్నాం. ఇక
అందులో వేస్తే ఏం కాదు. కొంచెం కడిగినా మరి అవి? అది వేస్ట్ తీసేయరా, వేస్ట్ తీసేసి అది కొంచెం కడిగి. అరే వాటర్ తీసుకోవాలి వాడికి.
వావ్, గుతగుతలాడుతుంది.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం.
ఇప్పుడు మట్టి మూసుకున్న గిన్నెని మంట మీద పెట్టుకుందాం.
పెట్టుకొని పెగ్గు కలుపుకుందాం.
ఇక మన టాలెంట్ అంతా ఉపయోగించి ఆ పురుగుల్ని, పాముల్ని, కప్పల్ని అన్ని వీడియో తీసుకుందామని చెప్పి ఇక ఇటు చూస్తే ఒక పురుగు కనబడ్డది మామ. ఇక మన టాలెంట్ అంతా ఉపయోగించి ఇక చిన్న సీదా దాన్ని ఇక చూస్తుర్రు కదా ఎట్లా కనబడుతుందో.
దాని గుద్దలో పెడతారా?
ఒక్కసారి నేచర్ సౌండ్ వినండి మామ, ఎంత ప్రశాంతంగా ఉందో అర్థమవుతుంది మీకే.
ఇక ఆ తంటపడి ఈ తంటపడి ఎట్లా చేసి కర్రీ ఉన్న రైస్ అయితే ఫినిష్ చేసేసినాం మామ. ఇక తినుడే ఆలస్యం. ఇక క్లైమేట్ చూడరు, వర్షం వచ్చేటట్టుంది. ఇక చలో మనం తినడానికి వెళ్ళిపోదాం, మా వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. ఇక అలా అయిన అన్నాన్ని ఉన్న కర్రీని అలా ప్లేట్లోకి తీసుకొని ఇక మా వాళ్ళు ఉల్లిగడ్డలు కోసేసారు, అన్నీ మంచిగా ఉన్నాయి. ఇక తిన్నమే ఆలస్యం. ఇక మనం చూసారు కదా వీడియోలు ఎట్లా తీస్తున్నామో, ప్రతి వీడియోని అని చెప్పి మనం మా వాళ్ళు అంటారు. ఇక చలో చలో తినేద్దాం. ఇక అలా అందరం ప్రశాంతంగా తిని అలా నేచర్ ఎంజాయ్ చేసేసి ఇక చలో అనుకుంటే ఇంటికి స్టార్ట్ అయిపోయినాం మామ. ఈలోపు వర్షం రాకపోతే బాగుండు అని చెప్పి అందరం కోరుకుంటున్నాం, ఎందుకంటే ఇంటికి పోయేసరికి ముద్ద ముద్ద అవుతాం కాబట్టి. ఇక ఈడ చూడుర్రి మామ, మా వాడు ఇక గిన్నెలు తోమనికి ఎంత సతమతం అవుతుర్రో. అందరం కలిసి ఒక్కరిని టార్గెట్ చేసినట్టు ఇక మా వాడిని కూర్చోబెట్టి ఇక కడిగిస్తున్నాం. ఇంటికి పోయి ఇక మసి బోళ్ళు చూస్తే ఇక మన కారం పోతారు మన ఇంట్లో. ఇక అది తెలియవద్దని చెప్పి ఇక మా వాడు ఆ తంటపడి ఈ తంటపడి ఇసుక పెట్టి మట్టి పెట్టి పోయి ఇక ఎట్లోడైతే లాస్ట్కి ఫినిష్ చేసిండు మామ. ఇక ఇది మామ ఇవాళ మన daily vlog. Thank for watching, hope you all enjoy. Bye bye, నమస్తే.